దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగును గాక. ఈరోజు వాక్య ధ్యానం నిమిత్తం యిర్మియా గ్రంథం 12వ అధ్యాయం. ప్రవక్త అయినటువంటి యిర్మియా దేవునితో మాట్లాడుతూ ఉన్నాడు. మనందరికీ ఒక ప్రశ్న ఉంటుంది. ఆ ప్రశ్నే సర్వసాధారణంగా యిర్మియా కూడా కలిగి ఉన్నాడు. అతను ప్రశ్నకు దేవుడు జవాబు ఇవ్వాలని ఆశతో దేవుడితో మాట్లాడుతున్నాడు. మీకు కూడా ఇలాంటి ప్రశ్న 100% ఉంటుంది. ఏంటి ఆ ప్రశ్న అంటే, ఈ లోకంలో దుర్మార్గులు వర్ధిల్లుతున్నారు, పాపం చేసేవాళ్ళు బాగా అభివృద్ధి చెందుతూ ఉన్నారు, చెడు చేసేవాళ్ళు గొప్పగా బ్రతుకుతున్నారు, మిగతా వాళ్ళందరి జీవితాలు చూస్తే వేరుగా కనబడుతున్నాయి. నీతిగా, భక్తిగా, ప్రార్థనగా, యథార్థంగా బ్రతుకుతున్న వారి జీవితాలు ఏమో అంత ఫలభరితంగా అనిపించట్లేదు. కానీ చెడు చేసేవాళ్ళు, దుర్మార్గ పనులు చేసేవాళ్ళు, అన్యాయాలు, మోసాలు, అక్రమాలు చేసేవాళ్ళు అభివృద్ధి చెందుతున్నట్లుగా ప్రజలకు కనబడుతూ ఉన్నారు. ఇది ప్రతి మనిషిలోనూ కలుగుతున్నటువంటి ప్రశ్న. ఈ దావీజనుడైనటువంటి యిర్మియా కూడా అదే మాట్లాడుతూ దేవుణ్ణి ఎలాగంటున్నాడు, అయ్యా నీవు నిజాయితీపరుడు కదా, నీతిమంతుడు కదా, అయితే నీతో నేను మాట్లాడాలనుకున్న ఈ మాట నాకు జవాబు ఇస్తే నేను చాలా సంతోషిస్తాను. ఎందుకంటే ఈ ప్రశ్న చేత నేను చాలా సతమతమైపోతున్నాను అంటూ తన యొక్క వాదన దేవునికి వినిపించుకుంటున్నాడు. ఈ రోజున నీ జీవితంలో కూడా నీ ఇరుగు పొరుగున ఉన్నవారు కానీ, నీకు తెలిసిన వారు కానీ, వారి జీవితాలు, వారి పరిస్థితులు, వారు చేస్తున్న అక్రమాలు, మోసాలు, దుష్టత్వపు కార్యాలు చూసి ఒకవేళ నీకు కూడా ఏంటి వీళ్ళ బ్రతుకు బాగుంది, నా బ్రతుకే బాగోలేదు అని అనుకుంటే గనక నీవు కూడా యిర్మియాలాగా ఆలోచన చేస్తున్నావు. యిర్మియా దేవుడు గురించి బాగా తెలుసు, దేవుని యొక్క న్యాయకర్తను గురించి కూడా తెలుసు.
తన హృదయంలో దేవుని గురించి అనుకుంటున్న గొప్పతనాన్ని చెబుతూ దేవుడి దగ్గర నుంచి జవాబును కోరుతూ ఉన్నాడు. ఒక మాట గమనించండి, ఎవరు ఎలాగుంటే, ఎవరు జీవితాలు ఎలాగ మారితే అది మనం పట్టించుకొని బాధపడుతూ హృదయంలో వేదనతో ఉండడం కంటే నీ గురించి నువ్వు చూసుకుంటే బాగుంటుంది కదా. కానీ ఎదటోళ్ళు యొక్క పరిస్థితిని పదే పదే మన మనసుకు గుర్తు తెచ్చుకుని, ఏంటి ఇంత చెడ్డోళ్ళు, వాళ్ళ జీవితాలు ఇలా ఉన్నాయి, నేను బాగున్నాను కదా, నా బ్రతికేంటి ఇలా ఉండిపోయింది అని అంతరంగంలో దేవేస్తూ ఉంటది. అయితే ప్రభువు వాళ్ళకి సమాధానం చెప్పడానికి ముందు వారు అంతరంగంలో దేవునికి దూరంగా ఉన్నారు అని చెప్తున్నాడు. దేవునికి సమీపంగా ఉండవలసిన వారు దేవునికి దూరంగా ఉన్నారు. ఈ రోజున ఈ మాటలు వింటున్న నీవు దేవునికి సమీపంగా ఉన్నావా? దేవునికి దూరంగా ఉన్నావా? దేవునికి దూరంగా బ్రతికే వ్యక్తివైతే ఈ రోజు నుంచి మరింత దేవునికి దగ్గరగా బ్రతకటానికి ప్రయత్నం చేయాలి. యిర్మీయాకు వచ్చినటువంటి ప్రశ్న తన హృదయాన్ని ఎంతో కలత చెందించేసేలాగా చేసేసింది. అతను అంటున్నాడు, నేను కపటంగా లేను, నేను యథార్థంగానే ఉన్నాను, నేను చక్కగానే బ్రతుకుతున్నాను, నా బ్రతుకు దేవుడు దీవెనకరంగానే ఉంచుచున్నాడు అని తన గురించి చెబుతూ ఉన్నాడు. మాట్లాడుతూ ఈ దుర్మార్గులు ఎందుకు వర్ధిల్లుతున్నారు అనేది అతనికి వచ్చిన పెద్ద ప్రశ్న. అయితే దేవుడు యిర్మీయాకు జవాబు ఇవ్వలేదు. ఎందుకు వర్ధిల్లుతున్నాడో చెప్పలేదు. ఇప్పుడు నీకు నాకు కూడా కన్ఫ్యూజ్. మరి ఏంటి చెప్పకపోతే, యిర్మీయా వంటి ప్రవక్తకే దేవుడు జవాబు చెప్పకపోతే ఎలాగునా మాకు ఆ విషయం తెలుస్తుంది? అయితే ప్రభు చెప్తున్నాడు, వారి యొక్క జీవితాలు ఎలా ఉండబోతున్నాయో చెప్తున్నాడు. జవాబు చెప్పలేనంత మాత్రాన దేవుడు వారిని ప్రేమిస్తున్నాడనో లేకపోతే దుష్టులు రేగడానికి ఇష్టపడుతున్నాడనో అర్థం కాదు. కానీ వారి పట్ల దేవుని యొక్క ఆలోచన ఎలాగుందో అది చెప్తున్నప్పుడు ఆ జవాబు ఆ మాటల్లో మనం అర్థం చేసుకోగలుగుతాం.
వారికి గడ్డు పరిస్థితులు రాబోతున్నాయి. భవిష్యత్తులో వారి జీవితాలను ప్రభు హెచ్చరించబోతున్నాడు. వారి జీవితాలు ఎంత దుర్భరంగా మారిపోబోతున్నాయో నీకు తెలియకపోవచ్చు, కానీ అవి తెలుసుకుంటావు అని ప్రభు చెప్తున్నాడు. ఈ రోజున వారి జీవితాలు బాగున్నాయని అనిపించవచ్చు, నీ కళ్ళకు కనిపించవచ్చు, కానీ రాబోయే కాలంలో వారి జీవితాలు పూర్తి విరుద్ధంగా మారిపోబోతున్నాయి. ఎలాగ మారిపోబోతున్నాయి అని అంటే, ప్రభు ఒక సూచన చెబుతూ యూదాలో జరిగిన పరిస్థితిని ప్రస్తావన తెస్తున్నాడు. యూదా ఆ దేశంలో కలిగిన పరిస్థితి ఏంటంటే, పూర్తిగా గడ్డి కూడా ఎండిపోయిందట. మంచు లేదు, వర్షం లేదు, అనావృష్టి వచ్చేసింది. కారణం ఏంటి అని అంటే, యూదాలో పాపం ఎక్కువైపోయింది. అందుకే దేవుని కోపము వారి మీద కుమరించబడింది. చెబుతున్నాడు జవాబుగా, ఇదిగో యూదా ప్రజల్లో పాపం పెరిగిపోయింది గనక నేను భూమి మీదకు వర్షం కానీ మంచు కానీ కురిపించలేదు. చివరికి గడ్డి కూడా ఎండిపోయింది, పశువులు తినడానికి కూడా లేని స్థితి అయిపోయింది. మనుషులు ఇంత కఠినమైనటువంటి పరిస్థితికి వెళ్ళిపోవలసి వచ్చింది అని చెబుతూ ఇంటిస్తున్నాడు. ఇదిగో ఎవరైతే దుష్టులుగా దుర్మార్గులుగా ఉన్నారో వారి జీవితాలు అలాగే ఎండిపోతాయి. ఈరోజు పచ్చగా కనబడుతున్నారు వాళ్ళు, ఈరోజు పైకి బాగానే కనబడుతున్నారు, కానీ వారి యొక్క జీవితాలు రాబోయే దినాల్లో ఎండిపోబోతున్నాయి అని ప్రభు చెప్తున్నాడు. ఈ రోజున నీ జీవితాన్ని ఇతరుల గురించి పెట్టడం, ఇతరుల గురించి ఆలోచన చేయడం మానేసి నీ ఆత్మ సంబంధమైన జీవితాన్ని అభివృద్ధి చేసుకోవటానికి, దేవునికి మరింత దగ్గర అవటానికై ప్రయత్నాలు చేయాలి. అలా గనక చేయగలిగితే నీ ఆధ్యాత్మికమైన స్థితి పరిపక్వతలోనికి వెళ్తుంది. దేవునిలో మరింత శక్తివంతమైన వ్యక్తిగా బ్రతుకుతావు. చాలా ప్రశాంతంగా నువ్వు ముందుకు సాగిపోగలుగుతావు. అయితే వాళ్ళ యొక్క పరిస్థితులు, యూదా పరిస్థితి ఇంకెలా ఉందంటే నెమ్మది లేనట్లుంది, క్షేమము లేని స్థితి ఉంది. వీటన్నిటికీ జవాబులు ఇవే. వారికి నెమ్మది లేదట, సమాధానము క్షేమము కూడా లేదట. అలాగా వారు వేదన పడుతూ ఉన్నారు, కంగారు పడిపోతూ ఉన్నారు. వారు ద్రోహం చేశారు గనుక వారు గేలి చేయబడుతున్నారు, వారు అవమానించబడుతున్నారు. అందుకే యిర్మీయాతో అంటున్నాడు, నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి యిర్మీయా, నీ వారిని కూడా నువ్వు నమ్మవద్దు, నిన్ను నేను భద్రంగా కాపాడుకుంటున్నాను. అయితే నీ జీవితం ఎలాగైపోతుంది అని అంటే, నీ బంధువులే కొందరు నిన్ను చంపడానికి ప్రయత్నం చేస్తారు, నీ మీద లేనిపోని కుట్రలు పన్నుతారు. నువ్వు యథార్థంగా ఉన్నాను అనుకుంటున్నావు, కపటం లేని వ్యక్తిగానే ఉన్నాను అనుకుంటున్నావు, నీ భక్తి ఏదో చేసుకుంటున్నావు, నీ సువార్త ఏదో ప్రకటించుకుంటున్నావు అని అనుకుంటున్నావు, వాళ్ళ గురించి వీళ్ళ గురించి ఆలోచన చేస్తున్నావు. అసలు నీ గురించి ఆలోచన చేసుకో. ఏంటి నీ పరిస్థితి అని అంటే, నీ బంధువులే నిన్ను చంపడానికి ప్రయత్నం చేస్తారు, నీ అనుకునేటువంటి నీ సహోదరులే నీ మీద తిరుగుబాటు చేసి ద్రోహం చేయటానికి ప్రయత్నం చేస్తారు. అందుకే వాళ్ళు నీతో మంచిగా మాట్లాడినా నువ్వు నమ్మొద్దు అని దైవజనుడైనటువంటి యిర్మీయాకు ప్రభు సుస్పష్టంగా తెలియచేస్తున్నాడు. నిజమేనండి, ఎవరు మనోళ్ళు ఎవరు మనోళ్ళు కాదో ఒక రోజు వస్తుంది, అప్పటి వరకు తెలీదు. నిజంగానే చాలా వేదన అయిపోతుంది. ఈ ప్రస్తుతం మన జీవితాల్లో ఇలాంటి సంభవాలు జరుగుతూ ఉంటే ఉండుగాక. నువ్వు గమనించాలి, దేవుని తప్ప ఎవరి మీద నమ్మకం పెట్టొద్దు, ఎవరిని నమ్మొద్దు. దేవుడు కోరుకుంటున్నాడు, ఆయన నమ్మితే ఆయన ఎన్నడూ మోసం చేయని వాడై ఉన్నాడు గనుక దేవుని మీదే నమ్మకం పెట్టుకొని విశ్వాసంతో కొనసాగిపోతూ దేవుని ప్రసన్నతను పొందుకోవటానికై నిన్ను నీవు దేవునికి అప్పగించుకో. నిజంగానే జనాలు ఈ రోజున ఎలా ఉన్నారు అని అంటే, వీళ్ళు మా వాళ్ళే కదా, మా బిడ్డలే కదా, మాతో ఉన్నవాళ్లే కదా, వీళ్ళు మమ్మల్ని ప్రేమించే వాళ్ళే కదా, మనకు లోబడేవాళ్ళు కదా, వీళ్ళ మాట వినేవాళ్లే కదా అని అనుకుంటే వాళ్ళే తిరుగుబాటు చేశారు, వాళ్ళే దుర్మార్గులుగా ప్రవర్తించారు, వాళ్ళే దొమ్మిగా వచ్చారు, ఏదో చేయాలని ప్రయత్నాలు కూడా చేశారు. నిజంగా విచారిస్తున్న సందర్భం ఏంటి అని అంటే, వీళ్ళు మా సహోదరులే కదా అని అనుకున్నాం, కానీ లేదు లేదు, మనతోనే ఉన్నారు, సమయం వచ్చినప్పుడు మన మీద తిరుగుబాటు చేశారు. ఒక దైవజనుని యొక్క జీవితం ఎలా ఉంటుంది అంటే, మనోళ్లే అని నమ్మినోళ్లే ద్రోహం చేస్తారు అని చెబుతూ జాగ్రత్తగా ఉండాలి సుమి అని ప్రభు హెచ్చరిస్తూ ఉన్నాడు. నమ్మేయొద్దు అందరినీ, ఎవరు మనోళ్ళు ఎవరు మనోళ్ళు కాదో నీకు తెలీదు, జాగ్రత్త సుమి అని ప్రభు చెప్తున్నాడు. అందుకే ఈ రోజున దైవజనుడు ఎంతమంది ఉన్నా ఒంటరి అయిపోవలసిన పరిస్థితి వస్తుంది. సమయం వస్తే నా వాళ్ళు అని వాళ్ళకి వ్యతిరేకంగా వెళ్ళిపోవటానికి ఇష్టపడుతున్నారు, కానీ వీళ్ళు నా వాళ్ళు అని కలిసేటట్లుగా దైవజనుడితో ప్రజలు ఉండలేకపోతున్నారు, మమేకము అవ్వలేకపోతున్నారు. స్వార్థపూరితమైన ప్రజలు రోజు రోజుకి పెరిగిపోతున్నారు అని యిర్మీయాతో ప్రభు చెప్తూ ఉన్నాడు. కనుక నీవు కూడా జ్ఞాపకం చేసుకో. ఇంకా యిర్మీయాతో మాట్లాడుతున్నాడు దేవుడు. అంటున్నాడు, నా ఆలయం, నా సొత్తు, నా ద్రాక్ష తోట, నా భూభాగం అంటున్నాడు. ఎవరిని? ఒక దైవజనుణ్ణి దేవుడు హెచ్చిస్తున్న విధానం కనపడుతుంది. నా ఆలయం, నా సొత్తు, నా ద్రాక్ష తోట, నా భూభాగం అంటున్నాడు. ఆయన ప్రజలు, ఆయన ఆ దేశం దీన్ని అర్థం చేసుకోవాలని కోరుతున్నాడు. ఆయన యూదా దేశం గురించి మాట్లాడుతున్నాడు, యిర్మీయా గురించి కూడా మాట్లాడుతున్నాడు. ఆయన నాశనం చేసే వాళ్లకు దాన్ని అప్పగించేస్తాడట ఆ దేశాన్ని. ఎందుకు అని అంటే వారు దుర్మార్గులుగా ఉన్నారు, దుర్మార్గులు ఉన్న దేశాన్ని వర్ధిల్లుతూ ఉన్నారు అనుకుంటున్నారు కదా, అది శత్రువులకు అప్పగించేస్తాను ఓ యూదా దేశమా, ఎందుకంటే నీలో పాపం బాగా ఎక్కువైపోయింది అని చెప్తున్నాడు. అందుకనే దేవుడు నా ఆలయమని, నా సొత్తని, నా ద్రాక్ష తోటని, నా భూభాగం అని చెప్తున్న దైవజనుడి పట్ల దేవుడు ఉన్నాడు. అయితే యూదా పట్ల ఆయన ఏం చెప్తున్నాడు అంటే, ఇదిగో నేను శత్రువులకు అప్పగించేస్తాను, నాశనం చేసే వాళ్ళకి అప్పగించేస్తాను. నా ప్రజలు అంటున్న వారినే దేవుడు చివరికి వచ్చి అసహించుకోవడం ప్రారంభించాడు. ఎందుకు? యిర్మీయాను సూచనగా పెట్టాడు కదా, ఇదిగో నా ప్రజలను మురిసిపోయేవే, వాళ్ళే నీ మీద తిరుగుబాటు చేశారు, అలాగే నా ప్రజలే అని అనుకున్నానే ఈ యూదా జనాంగాన్ని వాళ్ళు పాపం చేసి నాకే వ్యతిరేకంగా బయలుదేరారు అంటున్నాడు. మరి ఎలాగుంటున్నావు నువ్వు? దేవుని బిడ్డలాగే బతుకుతూ చివరికి దేవునికి కోపాన్ని రేపేవాడుగా, కోపం రేపేదానిగా, దేవుని మీదే తిరుగుబాటు స్వభావం కలిగిన వ్యక్తిగా ఒకవేళ కనుక నువ్వు ఉంటూ ఉంటే నీవు మారు మనసు పొందుకో. లేకపోతే దేవుడు నిన్ను విడిచిపెడితే నీ జీవితం ఏమీ నీకు అర్థం కాదు. ఆయన నిన్ను అసహించుకుంటాడు, తృణీకరిస్తాడు, నాకు అవసరం లేదని చెప్పేస్తాడు.
నీ పాపాన్ని విడిచిపెట్టు, దుర్మార్గాన్ని విడిచిపెట్టు, మోసాన్ని విడిచిపెట్టు, అన్యాయాన్ని విడిచిపెట్టు, అక్రమమైన సంపాదన విడిచిపెట్టు, చెడుతనాన్ని విడిచిపెట్టు. లేకపోతే నీవు కూడా చాలా బాధపడాల్సిన పరిస్థితి వస్తుంది. తన ప్రజలంటే ఆయనకి ఎంతో ప్రేమ, చాలా ప్రేమను చూపించాడు ఇశ్రాయేలు పట్ల. కానీ వారు చేస్తున్న హేయ క్రియలను బట్టి సహించలేకపోయాడు. అందుకనే శిక్ష కోసమే వారిని శత్రులకి అప్పగించేశాడు. నువ్వంటే ఆయనకి చాలా ఇష్టమే, కానీ నువ్వు చేస్తున్న పనులున్నాయే అవి ఆయనకి నచ్చలేదు. అందుకనే నిన్ను శత్రువులకి, శత్రు పరిస్థితికి అప్పగించేస్తాడు. అయితే నీకు అర్థం అవ్వాల్సింది, నువ్వు శత్రు చేతిలో పడి మగ్గిపోతూ నలిగిపోతూ ఉంటుంటావు. అప్పుడు అర్థమైంది, అయ్యో నేను చేసిన పని వల్లనే నాకు ఇలాగున జరిగింది అని నువ్వు గమనించగలుగుతావు. దేవునికి వ్యతిరేకంగా నువ్వు బ్రతకద్దు. దేవునికి అయిష్టమైన జీవితాన్ని దుర్మార్గంగాను నువ్వు నీ జీవితాన్ని నడిపించుకోవద్దు. కొన్ని రకాలైనటువంటి పక్షులు ఉన్నాయి. ఏదైనా కొత్తది కనపడితేనట అవి దాని మీద పడి పాడు చేసేస్తున్నాయట. అలాగున ఆ దేశం ఏమైపోయిందనంటే పూర్తిగా నాశనం అయిపోయింది. అవి పాడు చేసేస్తున్నాయి. అంటే కొంతమంది కొత్తోళ్ళు వస్తున్నారట, ఆ కొత్తోళ్ళ వలన పాడైపోతుంది ఈ యూదా జనాంగం అని చెప్తున్నాడు. బయట నుంచి వస్తున్నారు కొంతమంది, వాళ్ళు పాడు చేసేస్తున్నారు. ఆకాశ పక్షుల్లాగా వస్తారు, వాళ్తారు, గందరగోళం చేసేస్తారు అని చెప్తూ వాళ్ళని నాశనము అని చెప్తున్నాడు. బయట ఊర్ల నుంచి వచ్చి మనకు గొడవలు పెట్టే వాళ్ళు ఉంటారు. ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ చిచ్చు రేపేసే వాళ్ళు ఉంటారు. యూదాలో కూడా అదే జరుగుతుంది. బయట నుంచి వస్తున్నారట, వాళ్ళు ఇక్కడ గొడవ పెడుతున్నారు. బయట నుంచి వస్తున్నారు, ఇక్కడ నాశనాన్ని పెట్టేస్తున్నారు. ఇదే జరుగుతుంది ఆ యూదా జనాంగంలో. ప్రస్తుత పరిస్థితులు కూడా ఇలాగే కనబడుతున్నాయి. అందుకనే ఇలాగైపోతుందని చెప్తూ ఎడారిగా ఉండిపోయింది. నాకు ఇష్టమైన పొలం పాడైపోయింది అంటే నాకు ఇష్టమైన ప్రజలు పాడైపోతున్నారు, వారి బ్రతుకులు ఎండిపోయినట్లు అయిపోతున్నాయి. ఎందుకు దేవుడు బాధపడాలి? ఎందుకు బాధపడాలి? తన ప్రజలు అనుకున్నాడే, తన సొత్తు అనుకున్నాడే, వాళ్ళు దుష్టులుగా, దుర్మార్గులుగా, పాపం చేసేవారుగా పెరిగిపోతున్న కారణాన్ని బట్టే కదా. ఆ దుర్మార్గం విడిచిపెట్టి, చెడుతనాన్ని విడిచిపెట్టి నీతిగా బ్రతికితే ఎంత బాగుంటుంది.
ఇంకా అంటున్నాడు, పాడైపోతుంది, నాశనం అయిపోతుంది అనట చింతించేవారు ఎవ్వరూ లేరట. అందుకనే యూదా దేశం పాడైపోతుంది. నీకు బెంగ ఉందా? అయ్యో నా బిడ్డలు పాడైపోతున్నారని బెంగ ఉందా? అయ్యో నా పేట పాడైపోతుందని బాధ ఉందా? అయ్యో మా ఊరు నాశనం అయిపోతుందని బెంగ ఉందా? అయ్యో మా ప్రాంతం ఇలాగ భ్రష్టపట్టిపోయింది అని ఏమన్నా బాధ ఉందా? నీకు బాధ లేదు, బాగానే బతికేస్తున్నావు. కానీ బాధపడుతున్న దైవజనుడు, బాధపడుతున్న దేవుని యొక్క ఆవేదన అర్థం చేసుకోలేనటువంటి కఠినమైన హృదయం కలిగిన వారుగా ఉన్నారు. నిజమేనండి, దేశ క్షేమం కొరకు, ప్రజల క్షేమం కొరకు కన్నీళ్లు కార్చేవాడు ఒక దైవజనుడు మాత్రమే. తనకు పట్టని దాని కొరకు పట్టించుకొని మరీ ఏడుస్తాడండి. నీ బిడ్డలు పాడైపోతే, నీ బ్రతుకు పాడైపోతే, నీ కుటుంబం పాడైపోతే, నువ్వు అన్యాయంగా దుర్మార్గంగా చెడుతనంతో రేగిపోతుంటే, నీ యొక్క జీవితం 10 మందికి అవమానకరంగా మారిపోతుంటే, నీ గురించి తెలిస్తే చాలు, నీ గురించి తెలిస్తే చాలు, అయ్యా పలానా సహోదరుడు, పలానా సహోదరి మా ఊర్లో ఉన్నారయ్యా, ఈ ఊర్లో ఉన్నారయ్యా, అయ్యా అతన్ని మార్చయ్యా, ఆ మనిషిని మార్చేయ్యా, ఆ కుటుంబాన్ని మార్చేయ్యా, ఆ బిడ్డలను మార్చేయ్యా అని నువ్వు చెప్పకపోయినా ప్రార్థన చేస్తాడు దైవజనుడు. ఈ అనుభవం నాకు తెలుసు. ఈ ఊర్లో ఉన్న పెద్దోళ్ళు కానీ, చిన్నోళ్ళు కానీ, నాయకులు కానీ ఎప్పుడు మా గురించి ప్రార్థన చేయండి అని చెప్పలేదు. కానీ ఊర్లో ఉన్న నాయకులు అందరి పేర్లు పెట్టి, ప్రభువా పలానా ఆయన్ని దీవించయ్యా, జ్ఞాపకం చేసుకోండి, రక్షణ ఇవ్వండి, కుటుంబంలో నెమ్మది ఇవ్వండి, ఇదిగో ఈ గ్రామ సర్పంచ్ని దీవించండి ప్రభా, చక్కనైన పరిపాలన ఇవ్వండి ప్రభా, మా దేశ నాయకులను దీవించయ్యా, ఎమ్మెల్యేని ఎంపీని దీవించు ప్రభా, మా ముఖ్యమంత్రిని ప్రధానమంత్రిని కాపాడండి ప్రభా అని నిత్యము ప్రార్థన చేస్తాం. స్వార్థం లేని సేవలో దేవుని సన్నిధిలో ప్రజల క్షేమం కొరకు ప్రార్థన చేస్తాం. ఎప్పుడైనా పొరపాటున వాళ్ళు కనబడితే, వారి చెడుతనం చూస్తే బాధ కలిగితే, చెడిపోతున్నారని బాధతో బాగుపడాలని ఉద్దేశం చేత గద్దిస్తామే తప్ప మరొక ఉద్దేశమే మాకు లేదు. కానీ అర్థం చేసుకునే వాళ్ళకంటే అపార్థం చేసుకునే వాళ్ళు ఎక్కువైపోయారు. అందుకన్నాడు, చింతించేవాడట ఒక్కడు లేడట. నీకు బాధ ఉందా గ్రామం చెడిపోతుందని? నీకు బాధ ఉందా? ఉంది కానండి, మనం ఏం చేస్తామండి అంటావు. కానీ కన్నీళ్ళ ప్రార్థన చేయగలిగితే, మోకాళ్ళేసి ప్రభు సన్నిధానంలో వారి కొరకు వాటి కొరకు వేడుకోగలిగితే దేవుడు కార్యాలు చేస్తాడు. ఆ చింత దేవుని సేవకుడికి ఉంది. అయ్యో ఈ గ్రామం నా గ్రామం పాడైపోతుంది అని. ఒకవేళ సొంత ఊరు కాకపోయినా పొరుగు నుంచి వచ్చిన వాడైనను ఇది నా గ్రామం, ఇది నా ప్రజలు అనే ఉద్దేశం చేత బాధ పెట్టుకుని ఏడ్చేస్తాం. అబ్బబ్బా, ఏమి గొప్ప సేవ అండి సేవకుడిది. తనను కాని వారి కొరకు విలపించే, కన్నీళ్లు కార్చేటువంటి గొప్ప భాగ్యం ప్రభు సేవకుడికి ఇచ్చాడు.
ఇది గ్రహించలేని అజ్ఞాన హృదయాలు దైవజనుల మీదే తిరుగుబాటులు చేస్తూ ఉంటారు. అందుకని దేవుని కోపం కూడా వస్తుంది. ఇంతగా బాధపడుతున్నాడు, ఇంతగా ఏడుస్తున్నాడు, నువ్వు అలాంటి వారి మీదే దుర్మార్గంగా ప్రవర్తిస్తావు అని చెప్తూ దేవుడు బాధపడుతున్నాడు. ఈ రోజున నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏంటి అని అంటే, దేవుని బిడ్డగా నీ హృదయాన్ని దేవునికి అప్పగించుకో. పాపాన్ని, చెడుతనాన్ని, దుర్మార్గాన్ని విడిచిపెట్టు. నీతివంతమైన దైవ మార్గములో నడు. లేకపోతే ఆయన నిన్ను ఒక మొక్కను పెళ్ళగించినట్లుగా పెళ్ళగించేస్తాడట. నీకు ఇచ్చిన స్వాస్థ్యాన్ని ఆయన తీసేసుకుంటాడు. నీ జీవితము భ్రష్టుపట్టిపోయే పరిస్థితికి అయిపోతుంది. నా మాట వినలేదు కనుక నువ్వు లేకుండానే పోతావు అని ప్రభు చెప్తున్నాడు. అయితే ఎవరైతే దేవుని మార్గంలో చక్కగా నడుచుకుంటారో వారు తన ప్రజల మధ్యలోనే వర్ధిల్లేటట్లు చేస్తాడు. కనుక దేవుని మార్గంలో నువ్వు నడుచుకుంటూ ఉంటే ప్రజల మధ్యలో వర్ధిల్లుతావు, ఫలభరితంగా దీవెనకరంగా ఉంటావు. అలా ఉండాలని యిర్మీయా ద్వారా ప్రభు మాట్లాడుతున్నాడు. ఈ విషయాలన్నీ అర్థం చేసుకుని వాక్యానుసారంగా నీ జీవితాన్ని కట్టుకో. దేవుడి మాటలు దీవించుగాక. ఆమేన్.